Jala Saidulu, మాది Nalgonda జిల్లా. ముందుగా నా గురుదేవుడైన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి పాదపద్మములకు నా యొక్క సాష్టాంగ దండ ప్రణామములు. నేను ఈరోజు చెప్పబో శ్లోకం త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మయోగంలోని 39వ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణాన లేనచ. ఈ శ్లోకం ప్రకృతికి సంబంధించింది. భావము: తృప్తి లేనిది తీరనిదైన ఆశ జ్ఞానమునకు నిత్య శత్రువై ఉండి జ్ఞానమును కప్పివేయుచున్నది. వివరణ: ఆశకు హద్దు లేదు అంటారు. ఏ విధంగా అయితే ఆకాశానికి హద్దు లేదో అదే విధంగా ఆశకు కూడా హద్దు లేదు. ఆశ అనేది జ్ఞానంను కప్పివేయుచున్నది. జ్ఞానులనే ముప్పు తిప్పలు పెట్టు ఆశ అజ్ఞానులను ఏమైనా చేయగలదు. జ్ఞానికి నిత్యశత్రువై ఉన్నది. ఏలనగా తన వర్గంలోని వాడు శత్రువు కాడు. అందుకే ప్రకృతి వర్గంలో ఉన్న అజ్ఞానికి ప్రకృతి అనేది శత్రువు కాదు. ఎప్పుడైతే ప్రకృతి వర్గమైన మాయావర్గం నుంచి జ్ఞానవర్గమైన ఆత్మవర్గంలోనికి పోవాలనుకుంటాడో అప్పుడు ఈ ఆశ అనే గుణము జ్ఞానికి నిత్య శత్రువై ఉన్నది.